ఏ అడ్డంకులు లేకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆగస్టు 1వ తారీఖున పంపిణీ చేసేందుకు డబ్బులు అయితే ఆల్రెడీ ఉద్యోగులందరూ కూడా తీసుకోవడం జరిగింది. నిన్న మనకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. ఇవి సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ రోజైతే తీసుకోవడం అయితే జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా ఆసరా అంటే మనకి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మొత్తంగా డబ్బులు అయితే ఆల్రెడీ ఉద్యోగుల చేతికి అయితే వచ్చేసినాయి అనమాట. ఉదయం 7 గంటల నుంచి 1వ తారీఖున ఆగస్టు 1వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి ఇంటింటికి వెళ్ళి ఈ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. 1,20,000 కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే మనకి ఈసారి అదనంగా అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో చంద్రబాబు గారు చెప్పినట్టుగా కొత్త పెన్షన్లకు సంబంధించి సో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. అయితే ముందుగా చూసుకున్నట్లయితే కేవలం ఎవరైతే విడో పెన్షన్లు మాత్రం ఇవ్వడం అయితే జరిగిందనమాట. మిగిలిన వారికి తొందరలోనే దరఖాస్తు చేసిన వారికి మిగిలిన వారు అందరికీ కూడా తొందరలోనే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ముందుగా వీరందరికీ 1,20,000 వరకు ఉన్న పెన్షన్లు అయితే ఇస్తున్నామని, మిగిలిన వారికి అయితే తర్వాత ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి డబ్బులు అయితే ఆల్రెడీ ఉద్యోగుల చేతికైతే వచ్చేసినాయి. ఉదయం 1వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆగస్టు నెలకు సంబంధించి పంపిణీ అయితే చేయబోతున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఇది మనకి తాజా సమాచారం అన్నమాట. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.